Srimannarayana Sudarshana Vani YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రశ్న: గృహంలో మూడు పొయ్యిలు ఉన్న గ్యాస్ స్టవ్ ఉండరాదు. అంటే ఏమిటంటే, అసలు మామూలుగా ఒక సూత్రం అనేది ఉంది వాస్తుశాస్త్రంలో. పూర్వకాలంలో పెంకుటిల్లు ఉన్నప్పుడు కూడా అందరూ ఆచరించేవాళ్ళు, ఒకే గర్భంలో మూడు పొయ్యిలు పనికిరాదని. అంటే మూడు పొయ్యిలు అంటే ఒకటే గృహంలో ఒక గది, ఒక పెద్ద ఇల్లు అనుకున్నందులో వాళ్ళు ఒక పోర్షన్, వీళ్ళు ఒక పోర్షన్, వీళ్ళు ఒక పోర్షన్ చేసి మూడు పొయ్యిలు పెడతారు. అంటే వాయువ్యంలో ఒక పొయ్యి, నైరుతిలో ఒక పొయ్యి, ఆగ్నేయంలో ఒక పొయ్యి, అంటే మూడు పోర్షన్లకి మూడు. ఇండిపెండెంట్ హౌస్కి గర్భ నిర్ధారణ చేసిన గృహాలు జాగ్రత్తగా గమనించాలి. ఇండిపెండెంట్ హౌస్ గర్భ నిర్ధారణ చేసిన గృహాలు ఒకే గర్భంలో మూడు పొయ్యిలు పనికిరాదు అంటాడు. అంటే మూడు పొయ్యిలు అంటే విడివిడిగా పనికిరాదని అర్థం. ఇక్కడ మనం చూడండి, గ్యాస్ స్టవ్ ఒకటి బొమ్మ చూపించాం. అంటే మూడు పొయ్యిలు ఉన్న గ్యాస్ స్టవ్ అది. అంటే ఒక స్క్వేర్ ఉన్నటువంటి ఒక ప్లాట్ఫామ్ లో మూడు ఉంటాయి బర్నర్స్. మూడు బర్నర్స్ ఉండడం వల్ల ఇబ్బంది ఉండ ఉండదు అని చెప్పి చాలా మంది ఏం చేస్తారంటే అవి కొనుక్కోకుండా మానేస్తారు. అది కొనుక్కుంటారు లేదా వాళ్ళ ఇష్టం, కానీ వాళ్ళకి కొనుక్కోకపోవడానికి కారణం మూడు పొయ్యిలు ఉండకూడదు కదా ఇంట్లో అనుకుంటారు. మూడు పొయ్యిలు ఉంటే అది కాదు, అక్కడ మూడు పొయ్యిలు పెడుతున్నాం కానీ సిలిండర్ ఒకటే అయింది, పైపు ఒకటే అయింది, అన్నీ ఒకటే. మూడు పొయ్యిలు విడివిడిగా ఉన్నాయా? లేవు. మూడు పొయ్యిలు మూడు దిక్కుల్లో పెడుతున్నామా? లేదు. మొత్తం ఒకటే చోట ఆగ్నేయంలో పెడుతున్నాం. మూడింటికి బర్నర్లు వేరు వేరు అయినా కానీ సిలిండర్ మొత్తం అంతా స్ట్రక్చర్ ఒకటే. అంటే ఏంటంటే మానసికంగా మనకు ఒక ఆలోచన ఉండిపోతుంది, ఇదే కరెక్ట్ అన్నట్టు. అది కాదు. ఒక గృహంలో మూడు పొయ్యిలు వేరు దిక్కుల్లో వేరు వేరు దిక్కుల్లో ఉండకూడదు అంటాడు, కానీ ఒకే దిక్కులో ఒకటే పొయ్యికి మూడు బర్నర్లు ఉండకూడదని ఎక్కడా లేదు. అసలు పూర్వకాలం శాస్త్రంలో మూడు బర్నర్లు, రెండు బర్నర్లు, ఒక బర్నర్ ఉన్న అసలు గ్యాస్ స్టవ్లే లేవు అప్పట్లో శాస్త్రం వచ్చినప్పుడు. అందుకే శాస్త్రం చాలా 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 క్లారిటీగా చెప్తారు, ఒకే గృహంలో ఏక గర్భంలో మూడు పొయ్యిలు పెట్టరాదని, మూడు విడివిడిగా పొయ్యిలు పెట్టకూడదని అర్థం. కాబట్టి మూడు పొయ్యిలు, మూడు బర్నర్స్ ఉండేటువంటి స్టవ్ ఉండడం వల్ల మనకు పెద్ద వచ్చేది లేదు, పోయేది లేదు, దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అసలు గృహంలో బలం ఉందా లేదా అని చూడాలి. మూడు కుంపట్లు ఒకటే గృహాల్లో పెట్టకూడదు. ఆ నియమాన్ని పాటిస్తాం మంచిది. జై శ్రీరామ్.